రైతులకు నిజంగా మేలు చేసిందెవరు, చేస్తుంది ఎవరు అనే విషయం గురించి మాట్లాడాల్సి వస్తే ఖచ్చితంగా దీనికి రైతులు మనకంటే రైతులు సమాధానం చెప్తేనే బాగుంటుంది. అది రైతుల ఆ మాటల్లోనే విందాం. ఇకపోతే గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆర్బీకే రైతు భరోసా కేంద్రాలను పెట్టాడు, మన అందరికీ తెలుసు. సో ధాన్యం కొనుగోలు చేసిన 21 రోజుల్లో డబ్బులు చెల్లింపు చేస్తామని చెప్పాడు. సరే, ఒక రకంగా నిజంగా 21 రోజుల్లో డబ్బులు ఇచ్చినా అది సంతోషమే. కానీ వైసీపీ హయాంలో రబీలో ధాన్యాన్ని అమ్మితే ఖరీఫ్ దాకాను, ఖరీఫ్లో ధాన్యాన్ని అమ్మితే తిరిగి రబీ దాకా కూడా డబ్బులు వచ్చినటువంటి పరిస్థితి లేదు. పైగా ఆ డబ్బుల కోసం రైతులు ధర్నాలు, రాస్తారోకోలు చేసినటువంటి ఘటనలు వైసీపీ హయాంలో ఉన్నాయి. చంద్రబాబు గారు ఒక హామీ ఇచ్చారు ఎన్నికలకు ముందు, రైతులు ధాన్యం అమ్మిన వెంటనే డబ్బులు వాళ్ళ ఖాతాల్లో జమ చేసేలాగా ఏర్పాట్లు చేస్తామని చెప్పారు. చెప్పిన మాటకు కట్టుబడి ఈరోజు 24 గంటలు గడవక ముందే ఇప్పటి వరకు కూడా ధాన్యం అమ్మిన రైతులకు డబ్బులు జమ చేశారు. ఇక నుంచి 24 గంటలు కూడా కాదు, మీరు ధాన్యాన్ని అమ్మిన 2 గంటల్లో డబ్బులు మీ ఖాతాలో పడతాయి. స్వయంగా ఈ విషయాన్ని మంత్రి నాదెండ్ల మనోహర్ నిన్న స్వయంగా వెల్లడించాడు. ఆయన ఈరోజు ఉదయం మీరు 10 గంటలకు ధాన్యాన్ని కన్నా మీరు ప్రభుత్వానికి అమ్మితే 12 గంటలకు మీ ఖాతాలో డబ్బులు ఉంటాయి. ఒక్క సెలవు రోజు తప్ప, అంటే ఒక ఆదివారం మినహాయించి మిగిలిన వారంలో ఏ రోజైనా సరే 2 గంటల్లో మీరు 12ంటికి అమ్మితే 2ంటికి మీ డబ్బులు ఉంటాయి. లేదు మీరు 2ంటికి ధాన్యం వేస్తే 4ంటికి మీ డబ్బులు మీ దగ్గర ఉంటాయి. లేదు మీరు 4ంటికి ధాన్యం అమ్మితే 6, 7ంటికల్లా డబ్బులు మీ ఖాతాలో ఉంటాయి. అంటే సాయంత్రం 7 వరకు కూడా 12, 2, 4, 6 లేదా 7 ఇలాగా రోజుకి 4 నుంచి 5 సార్లు డబ్బులు ఖాతాల్లో జమ చేసే విధంగా బ్యాంకులతో ఆల్రెడీ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. సో కూటమి ప్రభుత్వ పనితీరుకు, చంద్రబాబు గారి పనితీరుకు ఇది నిదర్శనం. మరి గతంలో ఏం జరిగింది అది కూడా ఒకసారి చూపిస్తా. ఇప్పుడు ఏం జరుగుతుంది, గతంలో ఏం జరిగింది కూడా నేను చూపిస్తా. ముందు గతాన్ని చూద్దాం, జగన్మోహన్ రెడ్డి గతాన్ని చూద్దాం. ఇది గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వచ్చినటువంటి వార్త ఒకసారి చూడండి. ఇక్కడ డేట్ కూడా ఉంది చూడండి, ఫిబ్రవరి 9, 2022. సో అప్పుడు చూడండి, ధాన్యం బిల్లుల మాట ఏమిటి? రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసిన ప్రభుత్వం బిల్లుల కోసం ఎదురు చూస్తున్న రైతులు కొనుగోలు చేసిన ధాన్యం, మనం ఇది ఒక జిల్లా గురించి మాట్లాడుకున్నాం, 3608 టన్నులు, ధాన్యం విలువ 7 కోట్లు, ఇప్పటి వరకు చెల్లించింది కేవలం 2.42 కోట్లే. 21 రోజుల్లో చెల్లిస్తామని రైతులను నమ్మించిన అధికారులు నెలలు గడుస్తున్న ఊసెత్తని రైతు భరోసా కేంద్రాల నిర్వాహకులు. ఇది వైసీపీ హయాంలో రైతుల దీన పరిస్థితి. కానీ జగన్ ఎలా ప్రచారం చేసుకున్నాడో తెలుసా? అప్పుడు చూడండి, ఇది జగన్ చేసుకున్న ప్రచారం. 21 రోజుల్లోనే ధాన్యం చెల్లింపులంట. కానీ వాస్తవానికి 21 రోజుల్లో ధాన్యం చెల్లింపులు చేశాడా జగన్మోహన్ రెడ్డి? చేయలేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత వేగంగా ఇప్పటి వరకు 24 గంటల సమయం, అంటే ఈ రోజు ధాన్యాన్ని అమ్మితే మీకు రేపు డబ్బులు పడాయి ఇప్పటి వరకు. బట్ ఈ రోజు నుంచి ఈ రోజు ధాన్యం అమ్మితే ఈ రోజే మీ డబ్బులు మీ ఖాతాలో పడతాయి. అంటే ఎంత వేగంగా పనిచేస్తుందో చూడండి. రైతులకు కావాల్సింది ఏంటి? మీరు రైతుల మాటలోనే వినండి ఒకసారి.
ఈ డబ్బులు ఏంటని మీ అందరూ ఆలోచిస్తున్నారా? ఈ డబ్బులు ఏమీ కాదు, ఒక రైతుని నేను ధాన్యం అమ్ముకుంటే అమ్ముకున్న 24 గంటల్లో ఆ ధాన్యం లెక్క నా చేతి కిందింది. ఆ డబ్బులు ఈ డబ్బులు. గడిచిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కూడా నేను రైతుగా ధాన్యం అమ్ముకుంటే 2 నెలలకి, 3 నెలలకి, 4 నెలలకి కూడా రైతుకి జమకాని పరిస్థితి అయితే, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నాదెండ్ల మనోహర్ గారు చంద్రబాబు నాయుడు ప్రకటన చేశారు. ఏమంటే ధాన్యం రైస్ మిల్ చేరిన తర్వాత 24 గంటలు డబ్బు జమ చేస్తామని. అన్నట్లుగానే 24 గంటలు నా డబ్బు నా చేతికి వచ్చే చాలా సంతోషం.
విన్నారు కదా, గతంలో ఎన్నికల సమయంలోనే చెప్పారు, ఏదైతే ధాన్యం ఆ మిల్లులకు చేరుతుందో చేరిన 24 గంటల్లో డబ్బులు ఇప్పించే బాధ్యత మాది అని. అన్నట్టుగానే ఇప్పటి వరకు 24 గంటల సమయంలో డబ్బులు ఇప్పించారు. సో ఇది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక రైతు చెప్పుకున్న మాట. అప్పుడు అమ్మాడు, ఇప్పుడు అమ్మాడు ఆయన. సో ఇదే కాదు, ఇంకా ఉన్నాయి, ఒకసారి చూడండి.
ఎందుకంటే ఆరుగాలం పండించి ఆ డబ్బుల కోసమే కదా ఎదురు చూసేది. ఎంత తొందరగా వస్తే కనుక ఎరువుల కొట్లు అని అప్పులు అన్నిటి విధాలుగా ఆదుకుంటుంది. ఇప్పుడు ఎన్ని రోజులు గత ప్రభుత్వం అంటే కనుక మనం అమ్మే అసలు ఆ కాటాలే జరిగేవి కాదు టైంకి. జరిగిన తర్వాత 3 నెలలు పట్టేదో 6 నెలలు పట్టేదో వాళ్ళ దయ, వాళ్ళు వేసినప్పుడు తీసుకోవాల్సి అన్నట్టు ఉండేది. ఇప్పుడు ఏముంది, విత్ ఇన్ 24 అవర్స్లోనే అమౌంట్ చేతికి వస్తుంది. దానివల్ల మేము అన్ని విధాలుగా హ్యాపీగా.
విన్నారు కదా, గత ప్రభుత్వ హయాంలో అసలు కొనటమే ఎప్పుడు కొంటాడో తెలియదు. కొన్న తర్వాత 3 నెలలకి ఇస్తాడో 6 నెలలకి ఇస్తాడో చూడటం తప్ప మనం ఏం చేయలే. కానీ ఇప్పుడు 24 గంటల్లో డబ్బులు వస్తున్నాయని నిన్న మొన్నటి వరకు రైతులు చెప్పిన మాట. సో ఇదే జగన్మోహన్ రెడ్డి గతంలో రైతులకు చెల్లించాల్సిన బకాయిలు పెండింగ్ పెట్టి దిగిపోయాడు. సో ఆ బకాయిలను కూటమి ప్రభుత్వం చెల్లించింది, సరే అదంతా వేరే టాపిక్. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటో ఒకసారి చూడండి. ఇప్పుడు చూడండి, ధాన్యం అమ్మిన రోజే రైతులకు సొమ్ము జమ, కౌలు రైతులకు ఉచితంగా 50,000 ఆ టర్ఫెన్లు జనవరి నుంచి పట్టణాల్లో కిలో 18కే గోధుమ పిండి పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. ధాన్యం అమ్మిన రైతులకు అదే రోజు వారి బ్యాంక్ ఖాతాలో సొమ్ము జమ చేసేలా ఏర్పాట్లు చేశామని మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. మధ్యాహ్నం 12 గంటలు, 2 గంటలు, 4 గంటలు, అలాగే సాయంత్రం 7 గంటల సమయాల్లో రోజుకి 4 సార్లు రైతుల ఖాతాలకు చెల్లింపులు చేసేలా 35 బ్యాంకులతో ఒప్పందం చేసుకున్నాం. అంటే ఉదయం 10 గంటలకు ధాన్యం అమ్మితే 12 గంటలకే సొమ్ము జమ అయ్యేలా చూస్తున్నాం. సెలవు రోజుల్లో పేమెంట్ గెట్వేలు పనిచేయదు, వారికి తర్వాత రోజు జమ చేస్తామని వెల్లడించారు. సో ఇది ఇప్పుడు కూటమి ప్రభుత్వం రైతులకు చేస్తున్నటువంటి మేలు. మీరు ఈ రోజే ధాన్యం అమ్మితే మీరు మిల్లుకి ధాన్యాన్ని తోలి మీరు తిరిగి ఇంటికి వెళ్ళే లోపు మీ డబ్బులు మీ అకౌంట్లో ఉంటాయి. ఇందాక ఒక రైతు చెప్పాడు, మనం విన్నాం, మేము ఆరుగాలం కష్టపడి పండించేది ఎందుకు, వెంటనే ఆ సొమ్ములు వస్తే మాకు ఉపయోగం ఉంటుంది కదా, మేము పురుగు మందుల షాపుల దగ్గర కట్టాలి, ఖాతాల షాపుల దగ్గర కట్టాలి, లేదా అప్పు తీసుకొచ్చి ఏదైతే పంట వేసామో ఆ అప్పులకు వడ్డీలతో కట్టాలి, ఆ సమయానికి ఇస్తే మాకు ఆనందం, మేము పండించిన పంటకు మాకు ఆనందం అని చెప్పి ఇందాక ఒక రైతు చెప్పాడు. సో అది అక్షరాల వాస్తవం. ఏ రైతు అయినా తమ పంట తమ చేతి నుంచి బయటికి వెళ్ళిన వెంటనే సొమ్ములు తమ చేతిలో ఉంటే అది రైతుకు ఆనందం, ఆ అవసరాలు తీరుతాయి. అంతేగాని రబీకి అప్పు చేసి పంట పండించారండి, దాని డబ్బులు ఖరీఫ్ దాకే ఒప్పుతో అప్పుడు దాకా వడ్డీ ఎవడ కట్టాలా? మళ్ళీ ఖరీఫ్ డబ్బులేమో రబీ దాకే ఒప్పుతో అప్పుడు వడ్డీకి ఎవడ కట్టాలా? పురుగుల మందు షాప్ దగ్గర కావచ్చు, బయట అప్పుల దగ్గర కావచ్చు, ఎవరు కట్టాలి ఇవన్నీ? లేకపోతే ఇంట్లో బంగారం, చివరికి భార్య మెడలో పుస్తులు తాకట్టు పెట్టి కూడా వ్యవసాయం చేసేవాళ్ళు ఉన్నారు. ఏం చేయాలి వాళ్ళంతా? కానీ ఈరోజు చంద్రబాబు గారు మొన్న 24 గంటల్లో ఇస్తామన్నారు. నిన్నటి వరకు 24 గంటల్లో ఇచ్చిన మాట వాస్తవం. 24 గంటలు కూడా ఆలస్యం అని భావించి ఏ రోజు అమ్మితే ఆ రోజు వితిన్ 2 అవర్స్లో వాళ్ళ డబ్బులు వాళ్ళ ఖాతాల్లో జమ చేయాలని ఈరోజు కూటమి ప్రభుత్వం దాదాపుగా 35 బ్యాంకులతో ఒప్పందం చేసుకుని, సాధారణంగా ఉదయం అమ్మితే సాయంత్రం అందరికీ కలిపి ఒకేసారి కొట్టవచ్చు బ్యాంకులు, కానీ అలా కూడా కాదు. సాధారణంగా సాయంత్రం 4-5 వరకు రైతులు తోలుతారు, ఆ తర్వాత పెద్దగా తోలరు. సో 7 గంటలకు అందరికీ ఒకేసారి కొడితే సరిపోద్ది. కానీ అలా కూడా కాదు, రోజుకు 4 విడతలుగా జమ చేయాలని చెప్పి బ్యాంకులతో ఒప్పందం చేసుకున్నారు. ఎందుకనంటే రైతు సొమ్మే అది వాస్తవానికి. సో అందులో క్షణం కూడా ఆలస్యం కాకూడదనే ఉద్దేశంతోనే రోజుకి 4 సార్లు, అంటే ఉదయం 12 గంటలు, 2 గంటలు, 4 గంటలు, అలాగే 7 గంటలు సాయంత్రం. సో ఇలాగా 4 షిఫ్ట్లుగా పెట్టి రైతుల డబ్బులు వాళ్ళ ఖాతాల్లో జమ చేస్తున్నారు. మరి ఇది కదా పరిపాలన అంటే. డ్రిప్ ఇరిగేషన్ స్టార్ట్ అయింది, సబ్సిడీ మీద యంత్ర పరికరాలు స్టార్ట్ అయినాయి, అలాగే టర్ఫలిన్లు కూడా 50,000 టర్ఫలిన్లు ఇస్తున్నామని ఆల్రెడీ ఇప్పటికే ఆయన ప్రకటించాడు. కావాల్సింది ఇవే రైతులకి. అలాగే ఉచిత విద్యుత్ ఏదైతే రైతులకు అందుతుందో అది సవ్యంగా దాదాపుగా 9 గంటలు నిక్కచ్చిగా విద్యుత్ అందుతుంది. ఇప్పటి వరకు ఎక్కడ రైతులు విద్యుత్ గురించి ఆందోళన చేసిన పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి హయాంలో పంటలు ఎండిపోతున్నాయని సబ్ స్టేషన్లు ముట్టడిస్తే పరిశ్రమలకు హాలిడే ప్రకటించి ఆ కరెంటుని రైతులకు ఇచ్చాడు, అది కూడా అరకొరగానే. ఆ గోదావరి జిల్లాలో క్రాప్ హాలిడే ప్రకటించారు, చరిత్రలో ఎప్పుడూ లేదు. జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రకటించారు. అన్నపూర్ణగా చెప్తారు గోదావరి జిల్లాని, ఆ రాష్ట్రానికి అన్నపూర్ణగా చెప్తారు. అలాంటి జిల్లాలో క్రాప్ హాలిడే జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రకటించారు. బట్ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. పుష్కలంగా వర్షాలు ఉన్నాయి, పుష్కలంగా నదుల్లో నీళ్లు ఉన్నాయి. అంతే వేగంగా ప్రభుత్వం కూడా రైతులకు అండగా ఉంది. అలాగే రైతులు ఆ పంటను అమ్ముకున్న 2 గంటల్లోనే ఈరోజు డబ్బులు జమ చేస్తుంది. ఇప్పటివరకు 24 గంటలు అయితే ఇప్పుడు 2 గంటలే. మరి ఇది కదా రైతులకు కావాల్సింది. మరి ఇప్పుడు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రైతులకు మేలు జరిగిందా? చంద్రబాబు ప్రభుత్వంలో రైతులకు మేలు జరిగిందా? మాటలు చెప్పడం కాదు, మన చేతల్లో చెప్పాలి ఏదైనా సరే. ఈరోజు రైతుని అడగండి, రాజకీయాలను కాసేపు పక్కన పెట్టి మీ చుట్టుపక్కల రైతులు ఉండే ఉంటారు. ఆ బాబా ఎలా ఉంది, అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందని ఒక రైతుని అడగండి చెప్తాడు. కరెంటు విషయంలో కావచ్చు, సబ్సిడీ మీద యంత్ర పరికరాల విషయంలో కావచ్చు, ఆ ధాన్యం అమ్మిన డబ్బులు జమ చేయడంలో కావచ్చు, ప్రభుత్వం స్పందించడంలో కావచ్చు, ఒకసారి అడగండి, ఆ రైతుని అడగండి చెప్తాడు. సో ఇది చంద్రబాబు గారికి జగన్మోహన్ రెడ్డికి ఉన్న తేడా. జగన్మోహన్ రెడ్డికి కేవలం ఓట్లు మాత్రమే కావాలి, కానీ కూటమి ప్రభుత్వం ఓట్ల కోసం చేసే రాజకీయం కాదు. నిజంగా రైతుకు మేలు చేయాలి, మాది రైతు ప్రభుత్వం అని ఏదైతే వాళ్ళు చెబుతున్నారో అదేవిధంగా రైతులకు ఈరోజు అన్ని రకాలుగా అండగా ఉంటున్నారు అనడానికి ఆ డబ్బుల జమ గతంలో 21 రోజుల్లో జగన్మోహన్ రెడ్డి చెయ్యలేని పనిని ఈరోజు కూటమి ప్రభుత్వం 2 గంటల్లో చేస్తుందంటే అది కదా పనితనం అంటే.
గతంలో జగన్మోహన్ రెడ్డి ఒక ధాన్యం అమ్మితే 21 రోజులు అన్నాడు, అది కూడా ఇవ్వలేదు. 4 నెలలు 5 నెలలు సమయం పట్టేది. అంటే నువ్వు 21 రోజుల్లో ఇస్తానని ఇవ్వలేని పనిని చంద్రబాబు గారు 24 గంటల్లో చేస్తానని తిరిగి దాన్ని 2 గంటల్లోనే చేస్తున్నాడు. మరి ఇది కదా మేలు చేయటం అంటే, ఇది కదా పని అంటే, ఇది కదా విజన్ ఉన్న నాయకుడికి పరిపాలన తెలియని నాయకుడికి మధ్య ఉన్న తేడా. సో ఏది ఏమైనా మొత్తంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు కళ్ళలో ఆనందం వచ్చింది అనేది మాత్రం వాస్తవం.